Rehman గారు, numerology కంపల్సరీ చూడాలి మ్యారేజెస్కి సంబంధించి అని చెప్పారు. ఎలాగో శాస్త్రం ప్రకారం ముహూర్తం పెడతారు, అయినా కూడా numerology ఉండాలి కాబట్టి numerology ప్రకారం పెళ్లి డేట్లు ఏ విధంగా ఉంటే మంచిది చెప్పండి?
ఇప్పుడు అద్భుతమైన విషయం అమ్మ, మొన్న నా దగ్గరికి ఒకళ్ళు వచ్చారు, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, ఇద్దరు అమెరికాలోనే జాబ్ చేసేవాళ్ళు, భార్యాభర్త ఇద్దరు, ఎక్సలెంట్ మంచి ఎడ్యుకేటర్స్, చాలా పవర్ఫుల్ పీపుల్. వాళ్ళ అమ్మాయి కూడా అమెరికాలోనే పుట్టింది, అమెరికాలో పుట్టింది, అమెరికాలో చదువుకుంది. తర్వాత ఇండియా వచ్చారు, ఇంజనీరింగ్ జాయిన్ చేశారు. ఇంజనీరింగ్ జాయిన్ చేసినాక ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ చదివి నేను ఇంక చదవను అని ఆగిపోయింది. ఆగిపోవడమే కాకుండా మెంటల్గా డిస్టర్బ్ అయిపోయింది, డిప్రెషన్లోకి వెళ్తారంటారే అలా వెళ్ళారు.
ఓకే.
ఎంతమంది దగ్గర చూపించారంటే వాళ్ళు నా దగ్గరికి వచ్చేప్పుడు అన్ని హోమాలు చేసేసారు. ఎందుకంటే బాగా డబ్బు గల వాళ్ళు కదా, ఎవ్వరు చెప్పింది అన్ని చేశారు, అన్ని హోమాలు చేశారు, అన్నీ చేశారు.
ఓకే.
అన్నీ చేసి ఇక తగ్గదు, ఇక ఈ అమ్మాయి ఇంతేలే అని చెప్పి వదిలేశారు. వదిలేస్తే వాళ్ళ తాతయ్య గారు కూడా వాళ్ళ దగ్గర ఉంటాడు, అంటే తండ్రి నాన్న. వాళ్ళు ముసలి వాళ్ళకి పాపం పిల్లలు అలా అవుతుంటే తట్టుకోలేరు కదా.
అవును.
తట్టుకోలేక నా ప్రోగ్రాం చూసి అయితే అయింది, ఒక ప్రయత్నం చేద్దాం, పోతే ఫీజే కదా పోయేది, అంతమించి నా దగ్గరికి వస్తే హోమాలు రాళ్ళు రప్పలన్నీ దొయ్యనమ్మ, నేను బందిపోటు దొంగల్లాగా దొయ్యను, నేను ఓన్లీ నేను చెప్పిన సబ్జెక్ట్కి నాకు సంబంధించిన ఏదో ఆ ఫీజు ఇస్తారు అంతే, అంతకుమించి నేనేం చేయను, అందువల్ల ఒక్కసారి ప్రయత్నం చేద్దామని చెప్పి నా దగ్గరికి వచ్చారు.
అవును.
వస్తే నేను ఆయనకి అన్ని విషయాలు చెప్పి, సార్ మీరు ఇలా మీరు ఒక్కళ్ళు వస్తే కుదరదండి, మీ ఫ్యామిలీ అంటే వాళ్ళ అమ్మ నాన్న అమ్మాయి ముగ్గురు వస్తే కొంతమందికి చూడండి అమ్మ, మేము తిరుపతి వెళ్ళి వచ్చామండి ఉద్యోగం వచ్చింది అంటారు, మేము షిరిడి వెళ్ళి వచ్చామండి పెళ్ళయింది అంటారు, మేము ఫలానా అరుణాచలం వెళ్ళి వచ్చామండి పిల్లలు పుట్టారని చెప్పుకున్నాం, మనకు అవగాహన ఉంది కదా.
అవును. అవును.
అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్లేస్ దర్శించినాక మనిషిలో మార్పు వస్తుందంట.
ఓకే.
అందుకని నేనేం చెప్పానంటే ఒక్కసారి తీసుకురండి సార్, నేను కౌన్సిలింగ్ ఇస్తాను. సరే ఆ అమ్మాయికి నాకు ఏ జన్మలో అయినా లింక్ ఉండి ఉంటే, అంటే బ్రహ్మ రాత రాసేటప్పుడు ఆ అమ్మాయికి నువ్వు ఇలా డిప్రెషన్లోకి వెళ్ళాలి, తర్వాత రెహమాన్ గారిని కలిసి ఇలా కౌన్సిలింగ్ తీసుకున్న తర్వాత నువ్వు బాగవ్వాలని చెప్పి ఒకవేళ బ్రహ్మరాతలో రాసి ఉంటే ఆ అమ్మాయి బాగవుతుంది కదా, మీరు ఎడుతురి ఫీజు కట్టేశారు, ఇప్పుడు పోయేదేముంది, ఇన్ని చేశారు కాబట్టి మీరు రండి అని చెప్పారు.
ఓకే. పోయేదేముంది, ఇన్ని ప్రయత్నాలు చేశారు.
ఆయన అన్నాడు, వాళ్ళ అమ్మ నాన్న వెక్స్ అయిపోయారండి, ఇన్ని చేసి వెక్స్ అయిపోయారు, ఇంకా రాలేరండి అని చెప్పి చెప్పాడు. అయినా ప్రయత్నం చేయండి, పోయిందైతే మీకేం లేదు, నేను వారం వారం గుంటూరులో హైదరాబాద్లో ఉంటానండి, పంపించాను తీసుకురండి అంటే నెక్స్ట్ వీక్ ఎలాగో కన్విన్స్ చేసి వాళ్ళ నాన్నగారు, అమ్మాయి వాళ్ళ నాన్నగారు మంచి ధ్యానం అవి చేస్తారనమాట, మంచి ఉండటం వలన తీసుకొచ్చారు.
దాని దర్బార్.
వచ్చారు, వచ్చి వాళ్ళు ఏది మామూలుగా అంత ఇంట్రెస్ట్ లేకుండానే వచ్చారు.
హ్మ్.
ఇంకెట్ట తగ్గిద్ది, ఇంతమంది చేస్తే ఇన్ని హోమాలు ఇన్ని గుళ్ళు తిరిగితే అవంది, ఈయనతోటి ఎట్లా అవుతుంది?
మరి వాళ్ళు అలసిపోయారు తిరిగి తిరిగి.
అలసిపోయి వాళ్ళ నాన్నగారి యొక్క బలవంతం మీద వచ్చారు.
హ్మ్.
రాగానే ఫస్ట్ వర్డ్ ఏమడిగానంటే, మీ పెళ్ళి ఐదో తారీఖు అయిందా అని అడిగా.
ఆ పిల్లవాళ్ళ తల్లిదండ్రుల్ని.
అనంగా తల్లిదండ్రుల పెళ్ళి ఐదో తారీఖు అయిందంటే బిత్తరపోయింది వాళ్ళ అమ్మ. ఇదే వాళ్ళ అమ్మ వెల్ ఎడ్యుకేటెడ్, అంతా ఇంగ్లీష్ తప్పితే వేరే మాట్లాడటం లేదు, ఆమె సాఫ్ట్వేర్ ఇంజనీర్.
హ్మ్.
బిత్తరపోయి ఐదో తారీఖు పుట్టిన నేను మేము పెళ్ళి అయిందని మీకు ఎలా తెలుసండి అన్న. ఇవన్నీ వద్దు, మీకు పెళ్ళి ఐదో తారీఖు అయిందా లేదంటే అయ్యింది అంది. ఐదో తారీఖు అయింది కాబట్టి ఈ అమ్మాయికి ఇలా డిస్టర్బెన్స్ వచ్చింది. ఈ అమ్మాయికి మీరు ఏ హోమాలు చేయించినా ఏం చేయించినా ఉపయోగం లేదు.
హ్మ్.
మీరు అర్జెంటుగా శ్రీశైలం కానీ మహాపుణ్యక్షేత్రాలు తిరుపతి కానీ తిరుమల తిరుపతి కానీ ఎక్కడికో ఒక చోటుకి వెళ్ళి మీరు ముందు మీ డేట్ ఆఫ్ బర్త్కి తగ్గట్టుగా ఫలానా డేట్లో దేవుడి కళ్యాణం చేయించండి.
హ్మ్.
ఆ దేవుడి కళ్యాణం చేయించుకొని అదే మీ పెళ్లి రోజుగా ఫిక్స్ అవ్వండి. ఇంతకుముందు జరిగిన ఐదో తారీఖు పెళ్లి వల్ల మీ పాపకి ఈ ప్రాబ్లం వచ్చింది కాబట్టి మీరు ఇలా చేస్తే తప్పనిసరిగా మీ అమ్మాయి రికవర్ అయిపోతుంది. అసలు అంటే ప్రాబ్లం ఎక్కడుంది ఇక్కడ అర్థమైందా మీకు? మూలంలో ఉంది, తల్లిదండ్రుల మ్యారేజ్ డేట్లో ఉంది, అమ్మాయిలో లేదు.
అది. మరి ఇన్ని సంవత్సరాలు బానే ఉందిగా.
బాగానే ఉంది కానీ అమ్మాయి డిస్టర్బ్. పిచ్చి తల్లి బాగుంటామంటే డబ్బులున్నా లేకపోయినా ఏదో అలా జరిగిపోతూ హ్యాపీగా ఉండటానికి బాగుంటాం అంటారు. కానీ ఈ డిప్రెషన్లోకి వెళ్ళి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి టీవీలు పగలగొట్టి ఇలా చేస్తుంటే ఆ ఇంట్లో ఎన్ని డబ్బులున్నా నరకం అనమాట.
హ్మ్. కరెక్ట్.
ఈ ఈ యొక్క ఎఫెక్ట్ అలా పడి ఇలా జరగటం వల్ల వాళ్ళకి కరెక్ట్ ముందేసాం మనం. ఆ ముందేయటం వల్ల ఇక్కడ రికవర్ అయ్యారు. అంటే ఇప్పుడు ఈ అమ్మాయికి కూర్చోబెట్టి నీకు కుజుడు బాగాలేదు, లేదా సన్ బాగాలేదు, లేదా కేతు బాగాలేదు అని ఎన్ని హోమాలు చేసినా ఉపయోగం లేదు.
హ్మ్. హ్మ్.
అసలు మూలంలో తప్పు ఉంది, ఆ మూలాన్ని కరెక్ట్ చేయాలి.
అవును.
ఇప్పుడు
ఎక్కడైతే జబ్బుందో దానికి తగ్గ మందే పడాలి.
తగ్గ అదే హోమియోపతి అని చూడు మీకు అసలు జబ్బు మూలంలో చేయాలని, అలా మూలంలో చేయటం వల్ల ఇక్కడ మంచి రిజల్ట్ వచ్చింది.
అవును.
ప్లస్ అమ్మాయితోటి ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ కానీ లేదా మీరు కానీ మాట్లాడమంటే అమ్మాయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే పాపం నీతో నా నీకు నా నీతో నాకేం సంబంధం అంటారు. మీరే అయితే ఓపిక ఉండదు.
ఎందుకు ఓపిక ఉండదు.
అదే నేనంటే నేను ఫీజు తీసుకొని ఉన్నాను, ప్లస్ నేను ఆ అమ్మాయిని బాగు చేయాలని ఒక ఛాలెంజ్గా తీసుకున్నాను కాబట్టి ఆ అమ్మాయి ఎట్లా పడితే అలా మాట్లాడుతుంటే కూడా ఆ మాటలన్నింటినీ అమ్మాయి వైపు పాజిటివ్గా మాట్లాడుతూ ఒక అరగంట సేపు కౌన్సిలింగ్ చేశాను.
ఓకే.
ఆ తర్వాత ఆ అమ్మాయి వెళ్తా వెళ్తా పాదాలను నమస్కారం అంటే అందరినీ అంద నన్ను కూడా విమర్శించిన అమ్మాయి అంటే ఇలా జరిగితే నేను బాగైపోతానా, అదయిద్దా, నేను ఇప్పుడు బాగానే ఉన్నాను కదా ఇలా మాట్లాడిన అమ్మాయి నమస్కారం చేసుకొని వెళ్ళింది. తర్వాత వాళ్ళ అమ్మగారు లోపలికి వచ్చి, సార్ మీరేమనుకోమాకండి, అమ్మ అమ్మాయి ఎట్లా మాట, నేనేమనుకోవడానికి ఉంది, అమ్మాయి ఏమి నన్ను కావాలని అనలేదు కదా, అమ్మాయికి తెలియకనింది.
హ్మ్.
ఇక్కడ తెలియక అంటం వేరమ్మా, కావాలని అంటం వేరు.
అవును.
ఆ అమ్మాయిని నేను ఒక తాతయ్యలాగా భావించాను కాబట్టి అమ్మాయి ఎన్నన్నా అలా కవర్ చేసి అమ్మాయికి ఇబ్బంది రా, అమ్మాయి అనగానే నేనంటే అమ్మాయి టెంప్ట్ అయిపోయేది.
అలా అవ్వకుండా కవర్ చేసుకొని ఆ అమ్మాయిని ఒక పాజిటివ్ వేలోకి తీసుకొచ్చి అలా చేసాం.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ చాలా హ్యాపీగా చక్కగా బాగా ఉన్నారు.
మరి అంతేగా, పిల్లలు బాగుంటే ఆటోమేటిక్గా కుటుంబం బాగుంటుంది.
బాగుంటే అందరూ బాగుంటారు కదా. అలా నేను అనేది పేరు వంద డైరెక్షన్స్లో పెడతాను, పేరు రెండు వందల డైరెక్షన్స్లో పెడతాను, ఇన్ని డైరెక్షన్స్ చూడాలి కాదమ్మా. పిల్లలకి మంచి కౌన్సిలింగ్ కావాలి. ఈ శాస్త్రాలన్నిటితో పాటు మంచి కౌన్సిలింగ్ కూడా కావాలి. ఆ కౌన్సిలింగ్ కావాలంటే ఎవరు పడితే వాళ్ళు పూల చొక్కా వేసుకొని కూర్చుంటే కుదరదు. ఒక తాత స్థానంలో, ఒక తండ్రి స్థానంలో కూర్చొని ఆలోచిస్తేనే బెస్ట్ రిజల్ట్స్ ఇవ్వగలరు. నమస్కారం.